ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ముళ్ళ వంకాయల ఫ్రై టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నా. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. ఈ వీటిని ముళ్ళ వంకాయలు అంటారు, కొంతమంది నేల వంకాయలు కూడా అంటారు. ఈ రెగ్యులర్ గా మనకు మార్కెట్ లో దొరకవు, ఎక్కడైనా చేలల్లో అడవి ప్రాంతాలలో ఉంటాయి. ఈ వంకాయలను బాగా క్లియర్ గా తెలుసుకొని తీసుకోండి. ఆయుర్వేదికంగా ఈ వంకాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి. ఇవి కాస్త చేదు ఎక్కువగా ఉంటాయి. పసుపు ఉప్పు వేసుకొని ఒకటికి నాలుగు సార్లు కడుక్కోండి. కడిగే కొంది వాటర్ ఈ విధంగా నల్లగా ఉంటుంది. ఇలా అంతా పోయి తెల్లగా వచ్చేంత వరకు శుభ్రం చేసుకోవాలి. కొంతమంది కచ్చా పచ్చగా దంచుకొని కూడా కడిగి వేసుకుంటారు. మీరు కావాలంటే అలా కూడా కడిగి వేసుకోండి. అలా శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నాక ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, నాలుగు ఎండుమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో శుభ్రంగా కడిగి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోగా మసాలా చేసుకోవడం కోసము ఒక పది ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అలాగే కొంచెం ఉప్పు వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మర్రి మెత్తగా పట్టుకోని అవసరం లేదు, ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇవి పక్కన పెట్టేసుకొని వంకాయలు బాగా ఉడికినాయో లేదో చూద్దాం. మూత తీసుకుని వంకాయలను మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. ఈ వంకాయలు ఉడకటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఆల్మోస్ట్ వంకాయలు ఉడికిని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ వంకాయలు తీసుకోవడం వల్ల జలుబు దగ్గు తొందరగా తగ్గుద్ది. చూడండి, ఈ విధంగా స్కిన్ మీద ఇలా మచ్చలుగా ఏర్పడితే బాగా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక త్రీ మినిట్స్ ఉడికించుకుందాం. ఈ వంకాయలు చాలా మంది తినరు, ఇవి మంచివి కాదని. మన చుట్టుపక్కల ప్రకృతిలో ఇలాంటి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఉంటాయి. అవి మనం తెలుసుకొని తీసుకుంటే అవి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంతో రుచికరమైన ఆరోగ్యానికి మేలు చేసే ముళ్ళ వంకాయల ఫ్రై అయితే రెడీ. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మేము చాలా సార్లు తిన్నాం, మాకు బాగా నచ్చింది. నార్మల్ వంకాయలతో పోల్చుకుంటే కాస్త చేదుగానే ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేసే ఏవైనా చేదుగానే ఉంటాయి కదా. వీటి గురించి మీకు ఇంకేమైనా తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.